ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వేంచేశాడు. That is the beauty of Christian thought. క్రైస్తవ జీవన విధానానికి ఉన్నటువంటి ప్రధానమైన లేదా అందమైన, మీ మరెక్కడా దొరకనటువంటి, కేవలము ఇక్కడే దొరికేటటువంటి 66 పుస్తకాలు ఉన్నటువంటి మీ బైబిల్ గ్రంథంలో మాత్రమే దొరికేటటువంటి థాట్ ఏమిటి అని అంటే, మనిషి మతాన్ని కడతాడు, దేవుడు మనిషిని కడతాడు. మనిషి మతాన్ని కడతాడు, మతం నిన్ను చంపుతుంది, మతం నిన్ను విభజిస్తుంది. అది క్రైస్తవ మతమైనా సరే. మతం చిచ్చు పెడుతుంది, మతం జలసీ ఇస్తుంది, మతం అవతలి వాడికంటే నిన్ను గొప్పగా నీకు పంపు కొడుతుంది. ఎందుకు అనంటే తోటలో శోధకుడు ఉపయోగించే ప్రధానమైన వెపన్ మతం. కానీ దేవుడు మనిషిని చేస్తాడు. ఆయన నిర్మించినటువంటి ప్రధానమైన వ్యవస్థ ఏమిటి ఈ ప్రపంచంలో అనంటే మనిషి. In the image of God, దేవుని యొక్క స్వరూపము, దేవుని యొక్క పోలికలో ఉన్నటువంటి మనిషి. యెషయా గ్రంథం మొదటి 39 అధ్యాయాలు ఈ తోటలో శోధకుడి చేత పతనావస్థలో ఉన్నటువంటి ఆలయంలో ఉన్న జీవుని గురించి మాట్లాడుతుంది. మొదటి 39 అధ్యాయాలు. 40వ అధ్యాయం నుంచి ఆఖరి అధ్యాయం వరకు లోకములోనికి రాబోతున్నటువంటి, లేదా లోకములోనికి వచ్చినటువంటి, అప్పటికింకా రాలేదు కాబట్టి రాబోతున్నటువంటి నిజమైన మానవుడి గురించి మాట్లాడుతుంది. ఈ నిజమైన మానవుడు దేవుడు ఏర్పరచుకున్నటువంటి రాజ్య నిర్మాణకుడు. ఈ నిజమైన మానవుడు ఇశ్రాయేలుకు ప్రతినిధి. ఈ నిజమైన మానవుడు సర్వలోకమునకు ప్రతినిధి.